అద్భుతాల అంతోని వారా.
పితా పుత్ర పరిశుద్ధాత్మనామమున ప్రభువునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాడు మనం అంతోని వారి మహోత్సవాన్ని కొనియాడుతున్నాం. మీ అందరికీ పునీత పాదువాపురి అంతోని వారి పండగ శుభాకాంక్షలు. ఆగస్టు పదిహేను పదకొండు వందల తొంభై ఐదవ సంవత్సరంలో పాదువాపురి అంతోని వారు జన్మించి ఉన్నారు. ధనవంతుల కుటుంబంలో జన్మించిన బిడ్డ. ఈ ఆ పాదువాపురి అంతోని వారు తల్లిదండ్రులు మహాభక్తిపరులు. చిన్ననాటి నుండి అంతోని వారిని ఆ దైవ భక్తిలో నడిపించడం జరిగింది ప్రియులారా. అందుకే అంతోని వారు తల్లిదండ్రుల ప్రార్థనా జీవితాన్ని చూసి తను కూడా దైవ భక్తుడిగా ఎదగడానికి కారణం అయింది. పది సంవత్సరాల వయస్సులోనే అంతోని వారిని తన తండ్రి పట్టణానికి వెళుతూ తన పొలాన్ని చూడమని అడిగినప్పుడు పొలంలో కంకులతో ఉన్న పంట పాడు చేయకుండా పక్షులని జాగ్రత్తగా చూడమని అడిగినప్పుడు అంతోని వారు ఆ కంకుల్ని చూసిన తర్వాత పక్షులన్నీ వస్తుంటే ఆ పక్షులన్నిటినీ కూడా ఆయన ఒకే ఒక మాట చెప్పారు, నేను ప్రార్థన చేసుకుని వచ్చే వరకు నా పంటని మీరే జాగ్రత్తగా చూడండి అని వాటిల్ని దీవించి కొండ మీద ఉన్న దేవాలయములో ప్రార్థనలో తన్మయత్వం చెంది ఉన్నారు. తండ్రి పట్టణంలో నుండి పని అన్ని పనిపాట్లు ముగించుకొని వచ్చి చూసేటప్పటికి తన పొలం ఏమీ కంకులేమి పొలం ఏమీ పాడవకుండా పక్షులన్నీ ఒకచోట గుమికూడి ఉండి ఉండడం చూసి ఆశ్చర్యపోయాడు. తన కొడుకు ఎక్కడున్నాడని ఆలోచించేటప్పటికీ ఈయనకి భక్తి భావాలు ఎక్కువ కదని కొండపైకి ఎక్కి గుడిలో చూసినప్పుడు ప్రార్థనలో లీనమై ఉన్నాడు. అంతోని వారు పది సంవత్సరాల వయసులోనే ఈ కార్యక్రమం చేయడం మనందరికీ ఆశ్చర్యం. ఆ తరువాత కొండ నుండి దిగివచ్చి ఆ పక్షులను దీవించాడు. నా పంటను పాడు చేయకుండా కాపాడినందుకు దేవుడు మిమ్ము సమృద్ధిగా దీవించునుగాక అన్నప్పుడు పక్షులన్నీ రెపరెపలమంటూ ఎగిరిపోయాయి. ఇక అంతోని వారి జీవితంలో అద్భుతాలు కోకొల్లలు ప్రియులారా. అంతోని వారిని ఒక పవిత్రమైన గురువుగా ప్రతిరోజు ఆయన బాలయేసుతో మాట్లాడేవారు. ఆయన ప్రతిరోజు బాలయేసుతో మాట్లాడేవారు. ఓ పక్క అనారోగ్యం ఉన్నప్పటికీ కూడా మరొక ప్రక్క తన సేవా దృక్పథాన్ని ప్రార్థనలు చేయడంలో కానీ పూజలు చేయడంలో కానీ ఎప్పుడూ వెనకాడేవారు కాదు. అంతోని వారు ఒక్కరే మరీ తల్లి మీద నలభై ఎనిమిది గంటలు ఆగకుండా ప్రసంగం చెప్పిన గురువు. అంతోని వారు దేవాలయంలో కూర్చున్నప్పుడు ఒకసారి సాతాను ఆయనకి దేవాలయము ప్రాంగణంలో కనబడినప్పుడు ఆయన చేతితో సిలువు గుర్తు వేసినప్పుడు ఆ సిలువలోంచి శక్తి వెళ్ళి ఆ దెయ్యాన్ని తునాతునకలు చేయడం మనం చూస్తుంటాం. అంతోని వారు చెప్పే సూక్తి ఏంటంటే, కస్ అలలు ఎప్పుడూ ఒడ్డుకు వచ్చినప్పుడు ఎలా సద్దుమణుగుతాయో ప్రతి క్రైస్తవుడు సిలువను ప్రేమించగలిగినప్పుడు సిలువను చూడబోటికి అలలన్నీ సద్దుమణుగుతాయి, కష్టాలనే అలలన్నీ సద్దుమణుగుతాయి అని చెప్తారు. అంతోని వారిని చంపేయాలని ఒక ఆయన అన్నంలో విషం పెట్టి తన ఇంటికి భోజనాన్ని పిలిస్తే అది గ్రహించిన పాదువాపురి అంతోని వారు ఆ అన్నాన్ని చూసినప్పుడు ఆ అన్నం మీద సిలువు గుర్తు వేయగానే అన్నములో ఉన్న విషం విరిగిపోయింది. ఆ భోజనాన్ని భుజించేరు. ఆ మూర్ఖుని యొక్క మనస్సును మార్చి ఉన్నారు. ప్రభునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, అందుకే కోటికి పైగా అద్భుతాలు చేసిన పునీతుడు ఎవరైనా ఉన్నారు అంటే తల్లి శ్రీ సభలో పాదువాపురి అంతోని వారు అంటాం. అంతోని వారిని అద్భుతాల అంతోని వారు అంటుంటాం. ప్రియులారా, పోయిన వస్తువులను కనపరచడమే కాదు, మూర్ఖ పాపులను సైతం దేవుని వైపు నడిపించగలిగిన మహాభక్తుడు. మహాభక్తుడు ప్రార్థనలో ఆయన లీనమై ఉండేవారు, బాలయేసుతో మాట్లాడేవారు. ఓ ప్రక్క ఆయనకు గొంతుకు సమస్య ఉండేది. ఆయన మూర్ఖ పాపులను సైతం మార్చగలిగేవాడు. మొరాకో పట్టణంలో ఆయన బోధించడానికి వెళితే తాగుబోతులందరూ కలిసి ఆయన్ని ఊరు బయటికి, పట్టణం బయటికి తరిమేస్తే ఆయన చేపలకు బోధించాడు. ఆ చెరువులో ఉన్న చేపలన్నీ పైకి లేచి అంతోని వారిని అడుగుతున్నాయి, మీరు చక్కని వాక్యం చెప్తారట కదా, మాకు చెప్పండి అన్నప్పుడు అంతోని వారు ఆగకుండా సుమారు రెండు మూడు గంటలు చక్కని వాక్యాన్ని బోధించారు. అది చూసిన ఈ తాగుబోతులు మారు మనసు పొంది అంతోని వారిని మళ్ళా తమ మొరాకో పట్టణ వీధుల్లో బోధించమని అడిగారు. ఇలాగ అద్భుతాలు కోకొలలు. ఈనాడు పాదువాపురి అంతోని వారి పండుగను కొనియాడుతున్న మనమందరము అంతోని వారిని ఒకటే అడగాలి, మూర్ఖ పాపులను సైతం మారు మనసు పొందేటట్టు చేసిన అంతోని వారా మాకు హృదయ పరివర్తన దయచేయండి అని అడుగుదాం. ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. మీ అందరికీ అంతోని వారి పండుగ శుభాకాంక్షలు.
అంతోని వారా.
పాదు.